రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి పుష్యమాసం ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిది బుధవారం అమావాస్య తిథితో పుష్యమాసం ముగిసిపోతుంది. పుష్యమాసం అంటే శనీశ్వరుడికి పరమ ప్రీతికరమైన మాసం. ఎందుకంటే శనిదేవుని జన్మ నక్షత్రం పుష్యమి. ఈ నెల అంతా శనీశ్వరుడికి పూజించేవారు పట్ల శని ప్రసన్నుడై శుభాలు కలిగిస్తాడని పురాణాలు చెప్ తెలుపుతున్నాయి. మనలో చాలామంది శనిదేవుని పేరు వినగానే చాలా భయపడిపోతూ ఉంటారు. శనిదేవుడిని ఈశ్వరుని రూపంగా భావిస్తారు. అలాగే శనిదేవుడిని న్యాయదేవుడిగా కూడా చెబుతారు. కాబట్టి ఆ శనిదేవుడు ఎల్లప్పుడూ న్యాయానికే ప్రతిరూపం ఉంటాడు. మంచి చేసేవారికి విపరీతమైన ధనాన్ని కురిపిస్తాడు. అలాగే చెడు చేసేవారికి మాత్రం శని దోషం, ఏలినాటి శని దోషాన్ని పట్టి పీడిస్తాడు. కాబట్టి శనికి ప్రీతికరమైన ఈ పుష్యమాసంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. పుష్యమాసంలో చేసే కొన్ని తప్పుల వల్ల ఈ సంవత్సరం మొత్తం మీద ప్రభావం చూపుతుంది. దీనివల్ల మీరు కటిక పేదరికం అనుభవిస్తారు. ఈ సంవత్సరం మొత్తం ఏలినాటి శని దోషాలు సంభవిస్తాయి. కాబట్టి శనికి ఇష్టమైన ఈ పుష్యమాసంలో పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏంటో, అలాగే ఈ పుష్యమాసంలో ఎలాంటి నియమాలను పాటించాలి అనే విషయాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం పుష్యమాసం నడుస్తుంది. ఈ పుష్యమాసాన్ని శని మాసంగా పరిగణిస్తారు. కాబట్టి పుష్యమాసం నెల రోజులు అంటే జనవరి ఇరవై తొమ్మిది వరకు కొన్ని నియమాలని తప్పకుండా పాటించాలి. ఈ నెల రోజుల పాటు ప్రవేశాలు చేయకూడదు. అలాగే ఇంటి శంకుస్థాపనలు ప్రారంభ ప్రారంభించకూడదు. వివాహ శుభకార్యాలు చేయకూడదు. కానీ ఈ పుష్యమాసం నెల రోజుల పాటు దేవతారాధనలకు విపరీతమైన మాసం. ఈ పుష్యమాసంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెల్ల నువ్వులను తినాలి. ఈ పుష్యమాసంలో వచ్చే నాలుగు ఆదివారాల్లో లేదా కనీసం ఒక్క రోజైనా నువ్వులు అలాగే బెల్లం సేవించాలి. అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే ప్రతి ఆదివారం నాడు నెయ్యి అలాగే ఉసిరికాయను తినకూడదు. ఆదివారం రోజున వీటిని తింటే మీ జాతకంలో షష్ అష్ట శని దోషాలు ఏర్పడతాయి. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఈ సంవత్సరం అంతా పేదరికం వెంటాడుతుంది. ఈ పుష్యమాసంలో ముల్లంగి దుంపలు తినకూడదు. అలాగే ఈ నెలలో పొరపాటున కూడా వెండి వస్తువులను కొనకూడదు. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి శనివారం రోజున నూనెను అస్సలు కొనకూడదు. ఈ పుష్యమాసంలో పొరపాటున కూడా ఎవరికీ డబ్బులు అప్పుగా ఇవ్వకూడదు. అలానే ఇచ్చిన మీ డబ్బు ఎప్పటికీ తిరిగి రాకుండా ఉంటుందట. ఈ నెల రోజుల పాటు ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ముగ్గు లేని ఇళ్లల్లో లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయి దరిద్రదేవత తాండవిస్తుంది. పుష్యమాసానికి అధిపతి శని. కాబట్టి ఈ మాసంలో శనిదేవుడిని పూజించిన వారికి సిరి సంపదలు చేకూరుతాయి. జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ నెలలో ఎక్కడైనా హోమం జరిగితే హోమంలో కొన్ని నువ్వులను వేయండి. అది మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ పుష్యమాసంలో ఏదైనా ఒక సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. పుష్యమాసంలో చేసే తులసి పూజలకు మరీ ముఖ్యంగా ఈ పుష్యమాసంలో రావి చెట్టు నీడ మీ మీద పడితే చాలు, మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ నెల వచ్చే ప్రతి శనివారం నాడు ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. పుష్యమాసంలో నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తే జీవితంలో డబ్బుకు లోటుండదు, శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్యమాసంలో ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. శుక్రవారం నాడు గుమ్మానికి పసుపు రాయకపోతే లక్ష్మీదేవి అనుగ్రహానికి గురి అవుతుంది. తద్వారా కటి కటిక పేదరికం అనుభవిస్తారు. ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా ఎండు ద్రాక్షలు సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ నెలలో ఇంట్లో దేవునికి పూజ చేసేటప్పుడు ఎరుపు రంగులతో దేవుడిని పూజిస్తే ముక్కోటి దేవతలు ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. ఈ పుష్యమాసంలో పితృదేవతలను పూజించాలి. నల్ల నువ్వులతో మీ పితృదేవతలకు తర్పణ చేయాలని ధర్మసింధు గ్రంథ గ్రంథం వివరిస్తుంది. ఈ పుష్యమాసంలో వచ్చే అతి పెద్ద పండుగ సంక్రాంతి. ఈ మకర సంక్రాంతి నాడు రాత్రిపూట భోజనం చేయకూడదు. ఈ సంక్రాంతి పండుగ నాడు శివునికి నెయ్యి దీపం వెలిగిస్తే సకల దరిద్రాలన్నీ తొలగిపోయి సకల భోగ్య భాగ్యాలు కలుగుతాయని ప్రతిదీ ఈ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని పుత్రద ఏకాదశి అంటారు. ఈ రోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే పుత్ర సంతానం కలుగుతుందని మత విశ్వాసం. ఈ పుష్యమాసంలో నెల రోజులు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పద ఇరవై ఒక్కసార్లు జపించండి. ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదవడం వలన శనిదేవుడు ప్రసన్నుడై సకల శుభాలను కలిగిస్తాడు పురాణాలు తెలుపుతున్నాయి. ఏలినాటి శని దోషాలతో బాధపడుతున్న వారు ఈ పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం చేసి నువ్వుల నూనె దానం చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ పుష్యమాసంలో మొదటి పదిహేను రోజులు విష్ణుమూర్తిని పూజించడం అనాదిగా వస్తున్న ఆచారం. పాడ్యమి నుంచి పంచమి వరకు శ్రీహరిని తులసి దళాత దళాలతో పూజిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ పుష్యమాసంలో ఆదిత్య హృదయ స్తోత్రం చదివితే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే ఈ నెలలో వచ్చే ప్రతి సోమవారం నాడు శివుడిని జిల్లేడు పువ్వులతో పూజించిన వారికి శివుని అనుగ్రహం లభించడంతో పాటు అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఈ పుష్యమాసంలో వస్త్రదానం చేస్తే విశేషమైన ఫల ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thanks for watching.